Justice for Sanju Samson. ఇంకోసారి ఈ హ్యాష్ ట్యాగ్ కానీ ఇదంతా సోషల్ మీడియాలో ట్రెండ్ అయిపోవడం ఖాయం. కానీ ఈసారి నిజంగా జస్టిస్ జరగలేదా? సంజు శాంసన్ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకొని అందుకే ఛాంపియన్స్ ట్రోఫీ స్క్వాడ్లో సెలెక్ట్ చేయలేదా? ఎందుకు ఇలా అంటున్నానంటే చెప్పుకుందాం. ఛాంపియన్స్ ట్రోఫీ స్క్వాడ్ అనౌన్స్ చేశారు కదా, అందులో సెకండ్ వికెట్ కీపర్గా K L Rahul, first wicket keeper, second wicket కీపర్గా Rishabh పంత్ని ఎంచుకున్నారు. రిషబ్ పంత్ రీసెంట్గా ఓడిఐ ఎక్స్పీరియన్స్ లేదు. రెండు వేల ఇరవై రెండులో ఒక ఓడిఐ ఆడాడు. తర్వాత అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ వల్ల గ్యాప్ వచ్చేసింది. రీసెంట్గా ఏడు నెలల క్రితం ఒకే ఒక్క ఓడిఐ, లైక్ గత రెండేళ్లలో ఒకే ఒక్క ఓడిఐ ఆడినట్టు అనమాట. మరోవైపు సంజు శాంసన్ తను ఆడిన ఆఖరి వన్డేలో సెంచరీ కూడా చేశాడు, అంత మంచి ఫామ్లో ఉన్నాడు. కానీ ఎందుకు సెలెక్ట్ చేయలేదు? బీసీసీఐ చాలా స్ట్రిక్ట్గా వ్యవహరించిందేమో అని ఒక రిపోర్ట్స్ వస్తున్నాయి అనమాట. ఎందుకంటే సంజు శాంసన్కి ప్రజెంట్ ఎలాంటి కమిట్మెంట్స్ లేవు, ఇంటర్నేషనల్ కమిట్మెంట్స్. అయినా సరే విజయ్ హజారే ట్రోఫీలో కేరళ తరపున తను ఆడలేదు. అలా అని ఇంజూరీ కూడా ఏం రిపోర్ట్ చేయలేదన్నమాట. రిపోర్ట్ చేస్తే బెంగళూరులో క్రికెట్ ఎక్సలెన్స్ సెంటర్కి తను వెళ్ళా వెళ్ళాల్సి ఉండేది. అవేమీ చేయకుండా విజయ్ హజారే ట్రోఫీ ఆడలేదు కాబట్టే తన మీద డిసిప్లినరీ యాక్షన్ కింద సిటీ స్క్వాడ్లో సెలెక్ట్ చేయలేదా, ఛాంపియన్స్ ట్రోఫీ స్క్వాడ్లో సెలెక్ట్ చేయలేదా అని రిపోర్ట్స్ వస్తున్నాయి. ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, కానీ మేబీ ఇంకోసారి సంజు శాంసన్ టీమిండియాలో లేకపోవడానికి ఇదే కారణమా అని రిపోర్ట్స్ అయితే వస్తున్నాయి. మేబీ రానున్న రోజుల్లో దీనిపై క్లారిటీ రావచ్చు.